ఎంపీపీ కాలనీలో నకిలీ కరెన్సీ తయారు చేస్తున్న ముఠాను పోలీసులు బుధవారం అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కేసు వివరాలను డీఎస్పీ మేరీ ప్రశాంతి మీడియాకు వెల్లడించారు. మధ్యప్రదేశ్ కు చెందిన శ్రీరామ్ తో పాటు వరప్రసాద్, ఆనంద్ ను పట్టుకున్నారు. వారి దగ్గర నుంచి ప్రింటర్, ల్యాప్టాప్, పేపర్ స్వాధీనం చేసుకున్నారు.
నుంచి కొంతకాలంగా కమిషనర్ గారికి వస్తున్న సమాచారం మేరకు మన టాస్క్ ఫోర్స్ పోలీసులు అలాగే లా అండ్ ఆర్డర్ పోలీసులు నిఘా పెట్టి తనిఖీలు చేయడం జరుగుతోంది. ఈ క్రమంలో నిన్న ఆ, ఒక ఇంట్లో దొంగ నోట్ల తయారీ జరుగుతుంది అని వచ్చిన సమాచారం మేరకు మన టాస్క్ ఫోర్స్ పోలీసులు అలాగే ఎంవీపీ ఇన్స్పెక్టర్ ప్రసాద్ గారు, ఎంవీపీ ఇన్స్ ఎస్ఐ కాదర్ బాషా గారు, అలాగే టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ అప్పలనాయుడు గారు, టాస్క్ ఫోర్స్ ఆఫీసర్స్ కలిపి ఒక జాయింట్ రైడ్ చేయడం జరిగింది. ఆ ప్రదేశంలో ఎంవీపీ కాలనీలో ఎంవీపీ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని ఒక ప్రదేశంలో తనిఖీ చేయగా ఒక శ్రీరామ్ ఎలియాస్ గుప్తా అన్న ఒక వ్యక్తి మనకు పట్టుబడడం జరిగింది. అతని వద్ద కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా, నోట్లు త- దొంగ నోట్లు తయారు చేయడానికి ఉపయోగించే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, ఆ మెషినరీ అయితే ఏదో ఉందో అది కూడా మనం పట్టుకోవడం జరిగింది. అతన్ని మనం విచారించగా ఆల్రెడీ అతని మీద మధ్యప్రదేశ్లో కొన్ని కేసులు ఉన్నట్లు, అతను అలాగే వరప్రసాద్, ఆనంద్ అన్న ముగ్గురు కలిసి దొంగ నోట్లు తయారు చేసి వాటిని చలామణి చేసే ఉద్దేశంతో తయారు చేస్తూ ఉండగా సమాచారం మేరకు మనం పట్టుకోవడం జరిగింది. So as you can see, మనకి పేపర్ ప్రింట్ చేయడానికి ఉపయోగించే పేపరు, ఆ ఇంక్, అలాగే సాఫ్ట్ కాపీస్, ఐదు వందల నోట్లు, రెండు వందల నోట్లు వీళ్ళు ఎక్కువ తయారు చేయడానికి ట్రై చేస్తుంది. సో ప్రాసెస్లో ఉండగానే వైజాగ్ పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఇంకా కంప్లీట్ కాలేదు ఇది. రెండో సైడ్ కూడా ప్రింట్ చేసి అప్పుడు చలామణి చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో దొంగ నోట్లు అన్నది ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తాయి అవి. సో చాలా సీరియస్ అఫెన్స్ ఇది. చూడ్డానికి ఏదో ఒక నోటు రెండు నోట్లు అనుకోవచ్చు, కానీ ఇవి భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద జరిగే దాడిగా కూడా మనం చూడాలి. సో దీన్ని, ఇంత పెద్ద నేరాన్ని జరగకుండా ఆపిన టాస్క్ ఫోర్స్ పోలీసుల్ని అలాగే ఎంవీపీ ఇన్స్పెక్టర్ని సిపి సార్ అభినందిస్తూ సిపి సార్ చేతుల మీదుగా వాళ్ళకి అప్రిసియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పౌరులకు కూడా ఇట్లాంటి సమాచారం ఏదన్నా ఉన్నట్లయితే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.